ఒక ఐదు శాతం కూడా ఉండవు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెట్టమని దొంగ కేసులకు సంబంధించి. మిగతా తొంభై శాతంలో వస్తుంది. హైయెస్ట్ అరవై నుంచి అరవై ఐదు శాతం సివిల్ సెటిల్మెంట్ కేసెస్. ఇదిగో నా భూమి వాడు లాక్కున్నాడు, నా భూమిలో పట్టాదారు పాస్బుక్ ఇవ్వలేదు, ఎంఆర్ఓ ఇవ్వట్లేదు, ఏడిపిస్తున్నాడు, ఇట్లాంటివి. అలాగే పోలీస్ నెక్స్ట్ వస్తున్నాయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్. నా పక్కోడు ఇబ్బంది పెట్టాడు, నా వెనకాలోడు ఇబ్బంది పెట్టాడు, అయినా పట్టించుకోవట్లేదు అన్నటువంటి. అంటే ఇక్కడ మ్యాన్ సెంట్రిక్ లేదా పార్టీ సెంట్రిక్ రాజకీయం నడిపితే అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే ఇది తొలినాళ్లలో బాగుంటుంది, వైసీపీ వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారు, క్రమంగా చూస్తుంటే సివిల్ డిస్ప్యూట్స్కి వస్తుంటారు. ఇక్కడ రెఫరెన్స్ రాసి పంపించారనుకోండి, వీళ్ళు రెఫరెన్స్ రాసేశారని రేపు పొద్దున అక్కడ ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్ క్యాన్సిల్ చేసేసి వేరే వాడికి ఇచ్చేయగలుగుతుందా ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు? లేదు అక్కడ ఇప్పటిదాకా ఒక మర్డర్ కేసులో ఉన్నోడిని తీసేసి అవతల వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టి వీళ్ళని కాపాడేస్తారా? లేదు కదా. ఇవన్నిట్లో అక్కడ ఇక్కడికి వచ్చినోడిదే న్యాయం అనుకోవడానికి లేదు కదా. వీళ్ళు అక్కడికి రెఫరెన్స్ పంపిస్తారు, వాళ్ళు ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి దాన్ని చూసి రెగ్యులర్ ప్రాసెస్ నడిచిపోతుంటుంది. కాబట్టి ఇక్కడ కొన్నాళ్ళు పోయేటప్పటికి అసలు సమస్య ఏంటంటే గ్రౌండ్ లెవెల్ అధికార యంత్రాంగం మీద నమ్మకం కోల్పోయేలా చేస్తున్నాం మనం. గ్రౌండ్ లెవెల్లో అధికారులు ఎవరిని నమ్మట్లేదు ఇప్పుడు జనం. ఒక లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ దగ్గరికి వెళ్ళట్లా, సిఐ దగ్గరికి వెళ్ళట్లా, డిఎస్పీ దగ్గరికి వెళ్ళట్లా, ఏసీపీ దగ్గరికి వెళ్ళట్లా, ఎస్పీ దగ్గరికి వెళ్ళట్లా, డిఐజీ దగ్గరికి పోవట్లా. లేదా అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ జరగ జరగపోగానే వచ్చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం, జనసేన కార్యాలయం కంప్లైంట్లు ఇస్తారు. ఏం చేస్తారు అక్కడ ప్రాక్టికల్గా? వీటిట్లో ఇవాటి వరకు బాగానే ఉంటుంది. నాలుగు రోజులు పోతే నాకు తెలిసి నాకున్న అవగాహన ఇట్లాంటివి చూసిన దాని ప్రకారం ఒకప్పుడు పోలీస్ స్టేషన్లలో ఇట్లాంటి పంచాయతీలే చేసేవాళ్ళు విజయవాడలో. ఏంటంటే సివిల్ కేసెస్ గురించి మర్డర్లు అవి జరుగుతున్నాయి.